హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK moral fish farm. కొరమైన రైతులు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం తీసుకునే చేప పిల్ల ఖచ్చితంగా ఫీడ్కి అలవాటు పడిన పిల్ల లేదా ఒక నాణ్యమైన పిల్ల ఎంచుకుంటున్నామా అనేది ఈ యొక్క వీడియో గురించి చెప్తున్నాం. మేమైతే కనుక మా యొక్క ఊరు శివారుల్లో చుట్టుప్రక్కల ప్రాంతాల్లో ఈ విధంగా చిన్న పిల్ల చూపిస్తున్నాం కదా, ఈ విధమైన పిల్ల మేము వేలల్లో సేకరించి కొన్ని నాణ్యమైన పిల్లను మా వాళ్ళు ఇదిగోండి ఈ విధంగా చూపిస్తున్నాం కదా, ఈ రెడ్డ పిల్ల ఒక హాఫ్ ఇంచ్ వరకు మా వాళ్ళు మా దగ్గరికి తీసుకుని వచ్చి ఇలా బిందెల్లో ఇలా తీసుకుని వచ్చి మాకు అమ్ముతారు. వీటిని మేము సేకరించుకుని వీటిలో కూడా మంచి నాణ్యమైన పిల్లని మేము ఎంచుకుని అన్ని విధాలుగా టెస్ట్ చేసిన తర్వాత మాత్రమే మేము పిల్లని సేకరిస్తాము. ఇదిగోండి చూడండి, ఇది ఒక హాఫ్ ఇంచ్ పిల్లని మేము విధంగా ఎంత మంచిగా ఉందో చూడండి పిల్ల. దీన్ని మేము ఎలా ఫీడ్కి కన్వర్ట్ చేస్తున్నాం అనేది ఒక్కసారి చూడండి. ఈ అవగాహన ద్వారా మీకు తెలిసిపోతుంది. ఇది కేవలం 2 రోజుల పిల్ల మాత్రమే. ఏ విధంగా ఫీడ్కి అలవాటు పడింది అనేది మీరు ఒకసారి చూడండి. చూస్తే మీకు మేము ఏ విధంగా ఫీడ్కి కన్వర్ట్ చేసి మేము అమ్ముతున్నాము అనేది మీకు అవగాహన ఉంటుంది. ఈ 2 రోజుల పిల్ల మాత్రమే. మేము ఇట్లా 2 నెలల నుంచి 2 నెలలన్నర 3 నెలల వరకు ఇలా ఫీడ్కి రోజు కన్వర్ట్ చేసి మేము ఒకేసారి మేము వేలల్లో అమ్ముకుంటాము. మేమే కాదు, మా ఫాము కాదు, ఎవరికైనా మీరు ఫామ్కి వెళ్ళి మీరు తీసుకోవాలంటే మెయిన్ మీ టెస్ట్ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఫీడ్కి కన్వర్ట్గా అన్ని పిల్లలు కూడా ఫీడ్కి దగ్గరికి వెళ్ళి మేతలు తింటున్నాయా లేదని టెస్ట్ చేసుకోవాలి. నాణ్యంగా ఉందా పిల్ల, ఇంకా సైజు వేరియేషన్ లేకోకుండా మీరు 4 అంగుళాలు అంటే 4 అంగుళాలు తీసుకోండి, 5 అంగుళాలు అంటే 5 అంగుళాలు తీసుకోండి, 6 అంగుళాలు అంటే 6 అంగుళాలు తీసుకోండి. ఏ సైజు వేరియేషన్లో కూడా తీసుకుని వెళ్ళండి. ఇంకోటి ఏంటంటే ఈ విధంగా మేము తయారు చేసి అమ్ముతాం. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటాను. మీరు పిల్లల్లో రాంగ్ పర్సన్ ఎంచుకోకుండా మంచి పిల్లని ఎంచుకుంటారని చెప్పి ఇంకో వీడియోతో మీ ముందుంటాం. Bye bye.